అందరికీ నమస్కారం అండి. ఛాంబర్ నిర్ణయానికి కట్టుబడి Eagle సోలో డేట్ ప్రామిస్ చేశారు కాబట్టి bhairavakona మేము వన్ వీక్ వెనక్కి వెళ్తున్నాం. ఫిబ్రవరి 16 రిలీజ్ చేస్తున్నాం. దీనికి సపోర్ట్ చేసిన రాజు గారికి, దాము గారికి, ప్రశ్న గారికి, మా ఛాంబర్ తరఫున అందరికీ thank you అండి.
చాలా ఈజీగా కన్విన్స్ అయిపోయారంటే ఏం చెప్పి కన్విన్స్ చేస్తారు?
అన్న, ఇది క్యూఏ కాదన్న, ప్రెస్ మీట్.
అది కాదు బాబు, అది బాబు, మా లాస్ట్ చెప్పాను మీకు, ఏ ప్రొడ్యూసర్కి ఈజీగా ఉండదమ్మా. లాస్ట్ టైం ఈజీ చెప్పి, it's not easy decision for any producer. కాకపోతే ఏంటంటే కోఆపరేట్ చేశారు వాళ్ళు. ఒక లాస్ట్ టైం ఒకరు కోఆపరేట్ చేశారు, వాళ్ళు కోఆపరేట్ చేయడం వీళ్ళు ముందుకు వచ్చారు. It never be easy for any producer to go back.
ఎప్పుడు గత 5-6 సంవత్సరాల నుంచి కానీ ఎప్పుడూ చెయ్యని ఒక కొత్త విధానం. అంటే ప్రొడ్యూసర్స్ని సంక్రాంతికి రిలీజ్ చేసే ప్రొడ్యూసర్స్ని అందరినీ పిలిచి కొంచెం కోఆపరేట్ చేయమని చెప్పి అందరినీ అడిగితే, అందరినీ అడిగిన దాని నుంచి ఆ రోజున పీపుల్స్ మీడియా వివేక్ గారు, విశ్వప్రసాద్ గారు, అలాగే హీరో రవితేజ గారు అందరూ కోఆపరేట్ చేసి ఆ కోఆపరేషన్ నుంచి ఫిబ్రవరి 9th అని డేట్ చేశారు. అదంతా అందరికీ తెలిసిన విషయమే. ఇది ఎప్పుడూ జరగని పద్ధతిలో ఛాంబర్ ఫస్ట్ టైము కొత్తగా అందరినీ పిలిచి కోఆపరేట్ చేయమని చెప్పి అడిగే విధానం కొత్తగా ఈ సంవత్సరమే జరిగింది. ఇది వెరీ క్లియర్.